ఎండి బంగారము రాజ్యము దేశము ఆభరణాలు మొత్తం పోయినాయి గాని మీ ఐదుగురి తోడ ఒక్కతే, మీ ఐదుగురికి ఒక్కతే ద్రౌపద రాజపుత్రిక ద్రౌపదమ్మ పాంచాలి పంచపత్రిక. ఆగో మీ స్త్రీని పెట్టినట్టయితే ఏమో పోయిన రాజ్యం వత్తది కావచ్చు, దేశం వత్తది కావచ్చు, ఎండ వత్తది కావచ్చు, బంగారం వత్తది కావచ్చు. ఒక్కసారి నీ స్త్రీని పెట్టి ఆడు అన్నవోలే. సరే మంచిదన్నాడు ధర్మరాజు. ఆగో జూదమాట చూడు, జూదమాట లోపల ఒక్కసారి ఒక్కటి వేయిందంటే రెండోది ఆడబుద్ధి అవుతుంది, రెండోది పోతే మూడోది ఆడబుద్ధి అవుతుంది, మూడోది పోతే నాలుగోది ఆడబుద్ధి అవుతుంది.
రెండు పెట్టబుద్ధి, మూడు, నాలుగు, ఆఖరికి
ఆట చూడు, ఆటకాడ కూర్చున్నట్టయితే,
పెళ్ళ మీద పుస్తకాలు కూడా పెట్టు.
ఆగో ఆటకాడ కూర్చున్నట్టయితే పెళ్ళం అన్నది లేదు, ఆకలనేది లేదు, దూపలనేది లేదు. ఆగో పిల్ల మీద పుస్తలమ్మి కూడా ఆట ఆడినోళ్ళు ఉన్నారు. ఆటలాడి బాగుపడ్డోడు ప్రపంచం మీద ఎవడు లేడు.
నేనే ఆడినా ఇంటికాడ
సరే మంచిదయ్యా, మా తిరివైంది కానీ శ్రీవో లేదన్నవోలే.
పెట్టు
ఆగో పాంచాలిని ఏనాడు జూదం లోపల పెట్టంగానే శకుని కళ్ళ చూసిండు, గవ్వలు చేత బట్టి చేరు గిల్ల గిల్ల రోగములైతేనా, గిల్ల గిల్ల రోగములైతేనా, గిడ్డములు కొడతా ఉన్నాడు, గిడ్డములు కొడతా ఉన్నాడు.
పెట్టు.
అయ్యో దైవం రాజు, అయ్యో దైవం రాజు, నా పాంచాలి ఓడిపోతున్నదయ్యో, అయ్యో అయ్యో దైవం రాజు, అయ్యో. పాంచాలి అంటే ఆ ద్రౌపదమ్మ ఏనాడు ఓడిపోతున్నదో గప్పుడు చూడు ఆ యొక్క ధర్మరాజు నాలుగు ముఖం వేసుకున్నాడు. నా తమ్ములను ఓడిపోతే, నా భార్యను నేను ఓడిపోతే రాజ్యము దేశం వాయినా అని ఇక కట్టు బానిస ఏనాడు ఉండంగా ఆగో దుశ్శాసన్ని విలిసిండు ఆ యొక్క దుర్యోధనుడు. ఒరేయ్ తమ్ముడా,
అయ్యో తమ్ముడా తమ్ముడా ఓయ్ తమ్ముడా నా తమ్ముడా తమ్ముడా ఓయ్ తమ్ముడా అరే ఎక్కడి ఓయ్ తమ్ముడా నా తమ్ముడా నువ్వు పెట్టారా ఓయ్ తమ్ముడా నా తమ్ముడా
ఏమి
అయ్యో తమ్ముడా అయ్యో తమ్ముడా తమ్ముడా ఈ యొక్క గడియలా గడియా లోపల ఉన్నత లోపల ద్రౌపదినైతరా నిండు సభకు సభాకాడికి రే తమ్ముడా, ఈ నిండు కాడికి ద్రౌపదమ్మను గొరగొర గొరగొర గుంజుకొని వస్తే ద్రౌపది వస్త్రాభరణం చేద్దాం. మనం ఇద్దరం తలుచుకున్నదైతే ఎండిని బంగారం చేస్తాం, బంగారాన్ని ఎండిని చేస్తాం, ఆరిళ్ళకు మూడిళ్ళు చేస్తాం, ఐదు బయలు బట్ట చేస్తాం, ఆరిళ్ళకు మూడిళ్ళు చేస్తాం, మూడిళ్ళకు మొగడే లేకుండా చేస్తాం.
ఐదు బైర్లు బట్ట బయలు చేస్తాం. కొడుకు.
ఎట్లయితే ఏందిరా, ద్రౌపదమ్మను నిండు సభకాడికి గొరగొర గొరగొర గుంజుకొని వచ్చి దాని చికెన్ పట్టుకొని గొరగొర గొరగొర గుంజుకొని వచ్చి నిండు సభ లోపల వస్త్రాభరణం చేయాలి.
అన్నా,
తమ్ముడా బాగా నవ్వకురా, పరగాలు భయపడతారు.
ఇక్కడ పరాన్ లేరే.
పన్నరా
అయితే నువ్వు బాధపడకు, ఇక ఇక్కడ కూర్చో. ఇక నేను పోయి ద్రౌపదిని గుంజుకొని వస్తా. ఇది ద్రౌపదిగా మనకు పెళ్ళం, మనకు భార్య.
సత్యంగా చూడాలి. మనకైంది, మానవశమైంది, మొత్తం రాజభక్తులైండ్రు.
అది
పంచపాండవులు ఇక పోయే సమయం దగ్గరికి వచ్చింది. గొరగొర గొరగొర గుంజుకరా పోరా.
ఆగో సరే మంచిదన్నాడు దుశ్శాసనుడు. ఆగో నిండు సభ లోపలికి గొరగొర గుంజుకరమ్మన్న పోలే పాంచాలి ఏడేడు మేడల్ల కలి ఏడు మిద్దెల్ల ఉన్నది ద్రౌపదమ్మ. ఆగో ద్రౌపదమ్మ బేటికి ఏర వస్తున్నాడు ఆ దుశ్శాసనుడేమో. రావే
పంచభర్తక పాంచాలి, పంచభర్తక దా వదలకమ్మాని వదల
పాంచాలి పంచభద్రుక ఇరవై. నువ్వేం చేయవురా అంటది.
ఏ గట్ల
ఆగో గప్పుడు చూడు, రావే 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 పాంచాలి, రావే పాంచి. ఆగో గప్పుడు చూడు, ఏడేడు మేడల్లో ఉన్నది ఆ ద్రౌపదమ్మ. ఏక వస్త్రాలై ఉన్నదయ్యా. ఏక వస్త్రం అంటే బట్టంతమైలా ఈ పాండవకు దూరం ఉన్ననాడు. ఆగో 5 రోజులు ఆడదాని ముఖం మగవాళ్ళకు చూపియరాదు. అగో ఏక వస్త్రాలు ఏనాడు ఉన్నదో ఆగో దుశ్శాసనుడు పాంచాలి వేడికి ఏరవచ్చిండు. అదే పాంచాలి పంచవత్రుక ద్రౌపది, రావే రావే, ఇక నువ్వు మాకు భార్యవు, నీ భర్తలు మాకు కట్టు బానిసలయ్యిండ్రు, రారమ్మాని ఆమె సిగెంటి కలబడుతున్నాడు దుశ్శాసనుడేమో.
దృష్టాసురుడు ఏనాడు సికెంటికలు పట్టుకొని గుంజుతున్నాడో ఆడవిల్ల ద్రౌపదమ్మ ఎవ్వలారా, ఆగు అత్త కుంతిదేవి దగ్గర ఉన్నది, కుంతిదేవి లోగిళ్ళల్లో ఉన్నది ఆడవిల్ల ద్రౌపదమ్మ. అవ్వలాల పట్ట మాసి పాండవులకు దూరమాయి.